Hi friends, జై శ్రీ గణేష్ అందరికీ. ఈరోజు వచ్చేసి ఈవినింగ్ అప్డేట్ ఇస్తున్నా. ఇవి వినాయకునికి వచ్చేసి మనకి మూడు తలలకైతే వెల్డింగ్ అయితే అయిపోయింది. పైనంగా వినాయకుని పాదాలకు కూడా వెల్డింగ్ చేస్తే మనకు పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. అది వచ్చేసి పూర్తిగా వాటికి అయితే బిగించారు. మీ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇప్పటివరకు అయితే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దగ్గర నుంచి వినాయకుని చిత్రపటం నుంచి స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే పూర్తిగా మీకు అర్థం కావాలంటే వినాయకునికి ఎన్ని పాదాలు ఉన్నాయి, ఎన్ని తలలు ఉన్నాయి అనేసి అర్థం కావడానికి ఇక్కడ మూడు తలలు ఉన్నాయి కదా, మూడు తలలు వచ్చేసి మనకు అప్డేట్స్ అయితే వచ్చేసింది. ప్లస్ వినాయకుని వెనకాల ఏదో నాగదేవతలు ఉన్నాయి కదా, నాగదేవతలకు కూడా సంబంధించింది అప్డేట్ ఉంది ఇక్కడ. ఈ వినాయకుని చిత్రపటంలో కుడి ఎడమ వైపున దేవతలు ఉంటారు కదా, సేమ్ అదే విధంగా మనకు వెనకాల అయితే దేవతలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది వినాయకుని యొక్క డొనేషన్ కౌంటర్. ఇక్కడ నుంచి వచ్చి మనకు చందలు విరాళాలు వినాయకునికి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. వచ్చిన భక్తులు వచ్చేసి వినాయకునికి వచ్చేసి మనకు కుడి వైపున సంబంధించి ఈ దేవతల యొక్క స్టేజ్ అయితే మనకు కట్టడం జరిగింది. ప్లస్ వినాయకునికి చేతిలో పైన వినాయకునికి వచ్చేసి చేతులకు పై చేతిలో ఉండే భాగానికి అయితే ఇక్కడ వెల్డర్స్ అయితే రెడీ చేసి పెట్టారు. మనకి వినాయకునికి సంబంధించిన వరిగడ్డికి అన్ని మెటీరియల్స్ అయితే వచ్చేసాయి. ఇక్కడ చేతులకు కూడా సంబంధించి అయితే చేయడం జరిగింది. మరి మట్టి కళాకారులు కూడా సంబంధించి అయితే వెనకాల అయితే మీకు చూపిస్తాను అటువైపు వెళ్ళినప్పుడు. ఇది వినాయకునికి మెయిన్ సంబంధించిన స్టేజు. ఇది నాగదేవతలని నాగదేవతల లోపలికి కావాల్సిన ఐరన్ రాడ్లు అయితే అందులో వచ్చేసి కటింగ్ చేసుకొని వాటికి బెండింగ్ చేసి అయితే చేసి పెట్టిర్రు. ఇది వినాయకునికి సంబంధించి పాదాలకైతే వెల్డింగ్ అయితే అయిపోయింది. మెయిన్గా మనకి కింద నుంచి చూసుకున్నట్లయితే పై వరకు వినాయకుని ఇంకా వెల్డర్స్ అయితే లోపల అయితే మనకు వర్క్ చేస్తూనే ఉండ్రు. వెల్డింగ్ కనిపిస్తుంది కదా, నిప్పులు అనేవి రాలుతూనే పైన అయితే వర్క్ జరుగుతూనే ఉంది. పైన వచ్చేసి మనకు తల భాగానికి కూడా తలలు బిగించేసారు. బొజ్జ పైన అయిపోయింది వర్క్. ఆల్మోస్ట్ మనకు ఐరన్ రాడ్ తీసి పెద్ద పెద్ద పనులు అయితే అయిపోనీకి వస్తున్నాయి. ఇది వినాయకునికి ఎడమ వైపున ఉన్న దేవతలకు సంబంధించిన స్టేజు. ఇందులో కూడా అప్డేట్స్ వచ్చేసి మనకి స్టేజ్ అయితే దగ్గరలో పెట్టేసారు కిందగా. ఈ స్టేజ్ పైన వచ్చేసి మనకు సంబంధించి వెనకాల పైన వచ్చేసి మనకి ఇది రాడ్ అనేది వెల్డింగ్ చేసి లేకుండే ఇదైతే పూర్తిగా మనకు వెనకాల వెల్డింగ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. వెనుక మనకు వినాయకుని వెనకాల ఇందాక చూపించింది కదా, నాగదేవతలకు సంబంధించి, ఇది నాగదేవతలకు సంబంధించింది పాము పడక ఇలా యూ షేప్లో ఉంటాయి కదా, అది వచ్చేసి మనకి ఇక్కడ రెడీ చేసి పెట్టేశారు అన్నట్టు. ఒక్కొక్కటి ఇలా రెడీ చేసుకొనేసి ఇలా వాటికి దగ్గరలో రెడీ అన్నీ కట్టి పెట్టి ఉంచేసారు. మనకు సంబంధించి వర్క్ అనేది స్పీడ్గా అవ్వనీకి వాళ్ళు వచ్చేసి మనకి ఇలా కింద అయితే నేలపైన అయితే మార్జింగ్ చేసుకొనేసి వాటికి యూస్ ఈ షేపు పాము పడగ షేప్లో వచ్చేసి మనకు ఈ రాడ్ ఉంది కదా, దీనిపైన మధ్యలో పెట్టేసి అది ఈ సుత్తతోనే గట్టిగా కొడుతూ ఉంటారు. అందుకే వీటికి ఆ షేప్ వచ్చేసింది. అలా వీటికి వేడి అని అట్లు ఏమి ఉండదు, మొత్తం అది ఒక చేతి కష్టం మీద బలం ఉపయోగించేసి ఈ రాడు పైన వచ్చేసి మనకి సుత్తతో కొట్టి కొట్టి వాటికైతే ఒక ఆకారాన్ని అయితే ఇస్తారు. ఇక వినాయకుని చేతుల భాగానికి సంబంధించినవి. ఇది వినాయకునికి వచ్చేసి చేతులకు సంబంధించినవి. ఇక్కడైతే వెల్డర్స్ ఇంకా చేస్తూనే ఉంటారు. ఇక్కడ చేతులకు సంబంధించిన భాగాలు ఇవి వచ్చేసి మనకు చేతులు పైన వచ్చేసి ఉంటాయి కదా, చేతుల ఆకారంలో ఓకే, చేతులకు సంబంధించిన ఈ ఆకారాలు వచ్చేసి వర్క్ అయితే వేగంగా జరుగుతుంది వినాయకుని దగ్గర. చూస్తారు కదా, నిప్పులు పైన పడుతున్నాయి. పైన అయితే వర్క్స్ అనేది రెగ్యులర్గా అయితే అవుతూనే ఉంది. ఇది వినాయకుని వచ్చేసి వెనకాల కమిటీ మెంబర్స్ ఇందులో ఉంటారు. వినాయకుని మండపము ఇందులో సంబంధించి వినాయకుని కంప్యూటర్ కోచింగ్ ఫ్రీ ట్రైనింగ్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్గా వచ్చేసి మనకి చిత్రపటం ఉండే, ఇది వచ్చేసి కొత్తది రావడం వల్ల ఇది మన పక్కన పెట్టడం జరిగింది. నిన్న సుదర్శన్ గారు గత 2 సంవత్సరాల ముందే మనకు వినాయకునికి మొత్తము ఈయననే ఉండే. రాజ్ కుమార్ అన్న వాళ్ళ డాడీ ఈయన వచ్చేసి మొత్తం కమిటీకి సంబంధించి చేసి చూసుకుంటూ ఉండే. ఆయన 2 సంవత్సరాల ముందు అయితే ఆయన చనిపోవడం జరిగింది. ఆయన ప్లేస్లో వచ్చేసి మనకు మొత్తంగా ఇన్ఛార్జిగా రాజ్ కుమార్ అన్న ప్లేస్ అక్కడ కూర్చునిగా ఇక్కడ కూడా ఉండ్రు. ఆయన వచ్చేసి సందీప్ రాజ్ గారు అయితే మొత్తానికి చూసుకోవడం జరుగుతుంది. మనకి వినాయకునికి సంబంధించింది మొత్తానికి మనకు అప్డేట్స్ వచ్చేసి ఈరోజు పైన వచ్చేసి తలలు ప్లస్ పాదాలు వచ్చేసి వెల్డింగ్ చేయడం జరిగింది. మరిన్ని వీడియోస్ అందిస్తూ ఉంటా వినాయకుని గురించి సంబంధించింది. మన ఛానల్ని ఎవరో సబ్స్క్రైబ్ చేసుకోలేరు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.